ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క చంద్రుని వెన్నెల చాలా అద్భుతంగా ఉంది. ఈ యొక్క చంద్రుని వెన్నెల రాత్రి ఈ యొక్క చీకటిని చీల్చుకుంటూ తన కాంతిని సకల జీవరాశులపైన ప్రసరింపజేస్తున్నటువంటి చంద్రుడు. అందరం మనం చక్కగా చందమామ అని పిలుస్తాము. ఈ చందమామ అని పిలవడానికి కారణం లక్ష్మీనారాయణులు, లక్ష్మీదేవి కి సోదరుడు ఈ యొక్క చందమామ అంటే చంద్రగ్రహం. అలాంటి ఈ యొక్క చంద్రుడు సోదరుడు కనుక లక్ష్మీదేవి మనకు మాత, లక్ష్మీనారాయణులు మనకు లక్ష్మీనారాయణ తల్లిదండ్రులు కాబట్టి తల్లి యొక్క తమ్ముడు మనకు మామ కాబట్టి చందమామ అని పిలుస్తాము. అలాంటి ఈ యొక్క చందమామ యొక్క కాంతి ఈ యొక్క భూమండలం మీద ప్రసరిస్తున్నటువంటి సమయంలో ప్రతి ఒక్కరు ఈ యొక్క చంద్రుని యొక్క కాంతి మనం ఆ యొక్క కాంతి ఆస్వాదించాలి. ఆ యొక్క చంద్రుని యొక్క కాంతి ప్రతి ఒక్కరిపైన పడినట్లయితే ఈ జాతకులు ఆ జాతకులు, ఈ రాశులు ఆ రాశులు అనేది కాదు, ప్రతి ఒక్కరికి చంద్రుని యొక్క వెన్నెల తప్పనిసరి అవసరము. ఆ చంద్రుని వెన్నెల ఈరోజు మన దైనందిక జీవితంలో ప్రతి ఒక్కరూ ఈ యొక్క కాంతిని ప్రతి ఒక్కరూ మిస్ అవుతున్నారు. ఎందుకు, ఎలా మిస్ అవుతున్నారు అంటే ఉదయం లేచింది మొదలు సాయంకాలం తన పనుల దైనందిక జీవితంలో ఉరుకుల పరుకుల జీవితంలో ప్రతి ఒక్కరూ తన పనులో నిమగ్నమైపోతున్నారు. అలా నిమగ్నమై ఇంటికి వచ్చేసరికి అలసిపోయి టీవీ ముందు కూర్చొని అనేక రకాల విషయాలను చూస్తూ ప్రకృతిలో ఉండబడినటువంటి ఈ యొక్క చంద్రుని యొక్క వెన్నెలను చూడక, ఆ యొక్క కాంతిని శరీరం పైన మన మీద శరీరంపై పడక, ఆ యొక్క చంద్రుని యొక్క శరీరం వెన్నెల మన పైన పడకపోవడం వల్ల వచ్చేటువంటి నష్టాలు అంటే మనకు జరిగేటువంటి నష్టాలు చాలా ఉన్నాయి. అంటే చాలామంది అనుకుంటారు గ్రహజాతకులు అంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చంద్రుని వెన్నెల ఎంత పడాలో సూర్యుని యొక్క కిరణాలు కూడా అంతే, సూర్యుని కాంతి కూడా అంతే పడాలి. అలా పడ్డప్పుడు ప్రకృతిలో మనకు ప్రకృతితో మమేకమైనటువంటిదే జీవి మనిషి. అంటే సకల జీవులు కూడా ప్రకృతితో మమేకమై ప్రకృతిని ఎప్పుడు ఆస్వాదిస్తుంటాయో, ప్రకృతిలో వచ్చేటువంటి వెలువడేటువంటి ఆ యొక్క కాలాలు, ఆ కాలాలకు అనుగుణంగా ఆ యొక్క ప్రతి జీవి ఆ యొక్క ప్రకృతిని ఆస్వాదిస్తూ కాలానికి అనుకూలంగా ఉన్నట్లయితే వారికి ఆ యొక్క మనుగడ సాగించగలడు.
ప్రకృతిలో ఉండబడినటువంటి ఏదో ఒకటి ప్రకోపించినట్లయితే, ప్రతి మనిషి జీవితంలో ప్రకోపించినట్లయితే ప్రతి జీవికి ప్రాణం అనేది అంటే ఆ ప్రాణాలు ఇబ్బందికరంగా అయ్యి ఆ జీవి మనుగడ సాగించలేడు. కావున భూమి పైన గాలి, నీరు, ఆ యొక్క వెలుగు, ఇలా చంద్రుని వెన్నెల, సూర్యకాంతి, ఇలా అనేక రకాలైనటువంటి విధానాలు ప్రతి మనిషి ఆస్వాదించాలి. అలా ఆస్వాదించిన రోజు సకల దోషాల నుంచి నివృత్తి పడమే కాకుండా, సమస్త దోషాల నుంచి నివృత్తి పడమే కాకుండా ఆరోగ్యకరంగా ఉంటాడు మనిషి. అలాగనే ఈరోజు మనకు పెను సవాలుగా మారినటువంటి ఏమిటి అంటే చాలా రకాలుగా వివాహ సంబంధించినటువంటి దోషాలు, అంటే లేట్ మ్యారేజీలు. ఇలాంటి లేట్ మ్యారేజీలు ఇవి చాలా ఈ రోజుల్లో ఎక్కువైపోయాయి. వయసు 30 ప్లస్లో, 40 ప్లస్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీటికి కారణం ఏంటంటే మనం చాలామంది మేము రాస్తూ ఉంటాం, చాలామంది సిద్ధాంతుల అయ్యగారులు కూడా రాస్తూ ఉంటారు. గ్రహ దోషం, నవగ్రహ దోషం ఉందండి, లేదా మీకు ఇది ఇలా కాలసర్ప దోషం, ఇలా రకరకాలైనటువంటి దోషాలు రాస్తూ ఆ యొక్క పూజలు నిర్వహింపజేస్తూ ఉంటారు. అసలు వాస్తవంగా చంద్రుని యొక్క అనుగ్రహం కనుక ఉన్న వ్యక్తికి ఎవరికైతే వారికి తప్పనిసరి వివాహము అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక చంద్రుని యొక్క అనుగ్రహం కనుక లేనట్లయితే చాలా రకాల సమస్యలు వస్తాయి. మనసు ఒక నిలకడగా ఉండకపోవడం, భార్యాభర్తల లొల్లులు, వివాహము కాకపోవడం, జీవితం అంతా ఏదో దిగులుగా ఉండడం, అలా చాలా చెప్పుకుంటూ పోతుంటే చాలా రకరకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కావున ఈ యొక్క చంద్రుని వెన్నెలను ప్రతి ఒక్కరూ ఆస్వాదించడం చాలా వరకు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే. ఆ యొక్క చంద్రుని వెన్నెల యొక్క ఔన్నత్యాన్ని కూడా మనం ప్రతి ఒక్కరూ ఆస్వాదించవలసిందే. పూర్వం రోజులలోనైతే ప్రతి ఒక్కరూ ఆ యొక్క చంద్రుని చూస్తూ చక్కగా ఆరుబయట పడుకొని ఆ చంద్రుణ్ణి తదేకంగా చూస్తూ మనసా వాచ కర్మనగా అన్నట్టుగా ఆ చంద్రునితో ఏదో ముచ్చటించినట్టుగా, ఏదో కథలు చెప్తున్నట్టుగా, ఆ చంద్రునిలో ఏదో అక్కడ ఒక ఇల్లు, అందులో ఎవరో ఉన్నట్టుగా ఆ చంద్రుని చూస్తూ అలా నిద్రలోకి జారుకునేటువంటి ఆ రోజులు, ఆ ఎంత అద్భుతమైనటువంటి ఆ రోజులు. కానీ ఈ రోజులు అలాంటి రోజులు మనకు లేవని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఉరుకులు పరుగులతో ఉండడం వల్ల ఆ యొక్క చంద్రుని యొక్క కాంతి పడకపోవడం ప్రతి ఒక్కరికి ఇదొక ఇబ్బందికరంగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మనస్సు కారకుడు కాబట్టి మన మనసును ఒక నిశ్చల అంటే మనసును ఒక స్థిరత్వంగా ఉంచుకున్నట్లయితే ఆ వారి యొక్క ఎవరైతే మనస్సును స్థిరత్వంగా ఉంచుకుంటారో అలాంటి వారికి ఎలాంటి అంటే ఏ కార్యంలోనైనా విజయం సంప్రాప్తిస్తుంది. చంద్రుడు సాక్షాత్తు ఒక ఆదిశక్తి స్వరూపంగా ఉంటాడు కాబట్టి చంద్రుని యొక్క అనుగ్రహంగా ఉన్నవారికి సమస్త కార్యములు సిద్ధింపజేస్తాయి. చంద్రుడు తెల్లని వస్త్రాలకు, తెల్లని వాటి యొక్క పాలు అని తెల్లని వాటికి ఎక్కువగా వాటికి ప్రేరకుడు కాబట్టి వాటికి చంద్రుడు యొక్క చంద్రుని యొక్క భార్యలు మనకు 27 మందిగా మనం చెప్పవచ్చు. అంటే చంద్రుడు చాలా ఈ భూమండలాన్ని పరిపాలిస్తూ ఆ యొక్క వెన్నెలను ఈ యొక్క సకల జీవరాశుల పైన ప్రసరింపజేస్తున్నటువంటి ఆ యొక్క చంద్రుడు ఈ యొక్క మనఃకారకుడు కాబట్టి బుద్ధికారకుడు. అవున చంద్రుని యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరూ పొందడం చాలా చాలా అది ఒక శుభప్రదం అని చెప్పవచ్చు. కావున ప్రతి ఒక్కరూ అయితే ఈ యొక్క చంద్రుని యొక్క వెన్నెలను ఆస్వాదిస్తున్న సమయ విధానంలో ప్రతి ఒక్కరూ ఇలాంటి ఎప్పుడైతే ప్రతి ఒక్కరికి నవగ్రహ దోషాలలో ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్యచ్చ రాహువే కేతవే నమామి అని మన సూర్యనారాయణని ఆ నమస్కారం అంటే ఆది, ఆది అంటే రవి, రవి అంటే సూర్యుడు, తర్వాత సోమ అంటే చంద్రుడు. చూడండి, నవగ్రహాలలో మనకు రెండో గ్రహంగా అంటే ఫస్ట్ సూర్యుని పూజిస్తారు, తర్వాత చంద్రుని పూజిస్తారు. చంద్రుడు పూజిస్తున్న సమయంలో తెల్లని పుష్పాలు, తెల్లని వస్త్రములో ఆ ఏ జాతకుడైతే ఎవరికైతే వివాహము ఆటంకాలు ఉన్నాయో లేదా వివాహంలో ఇబ్బందికరంగా ఉన్నాయో అలాంటి జాతకులు ఎవరైతే ఉంటారో వారి చేతితో ఒక కేజీ కేజీన్నర బియ్యం పోసి ఆ తెల్లని వస్త్రంలో పోసి కొంత పసుపు కుంకుమను కొన్ని తెల్లని పుష్పములను వేసి చంద్రుని మెడలో కట్టినట్లయితే చంద్రగ్రహ దోషాల నుంచి నివారించబడతాయి అని మనము చెప్పుకోవచ్చు. అలాంటి చంద్రుడు సాక్షాత్తు ఆ యొక్క లక్ష్మీనారాయణలకు, ఆ యొక్క లక్ష్మీనారాయణలతో సమానముడు కాబట్టి, లక్ష్మీతో సమానుడు కాబట్టి ఆ యొక్క చంద్రుని ఎవరైతే పూజిస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి చందమామ అనుగ్రహం, అందుకే చందమామ మనకు మామగా ఒక ప్రసిద్ధి చెందినటువంటి చందమామ కాబట్టి ఆ యొక్క చందమామను అనుగ్రహం పొందిన వారికి లక్ష్మీ అనుగ్రహం కూడా పొందుతుంది. కావున జై శ్రీ.